హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. అబ్బబ్బా, ఏమి నోరు నుంచి రోటి కారం అసలు సూపర్ ఉంటుంది అనమాట. అసలు ఎలా చేయొచ్చు రోటి కారాన్ని మరి ఇప్పుడు మనం చెప్పుకుందాం. మా అమ్మ అయితే సూపర్గా చేస్తారు. అసలు రోటి కారమే కాదు, పచ్చళ్ళైనా అసలు రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ మాత్రం అసలు డిఫరెంట్ వస్తుందండి, అసలు మామూలుగా ఉండదన్నమాట. మరి ఎందుకు ఆలస్యం, మన నల్లగారం గురించి మనం ఇప్పుడు చెప్పేసుకుందాం. మనకి మెయిన్ ఇప్పుడు నల్లగారంలో కావాల్సింది చూసారా, అసలు నోరు ఊరిపోతుంది కదా. మనకి ఇప్పుడు నల్లగారంలో కావాల్సింది మిరగాయలు అనమాట. మా అమ్మగారు అయితే మిరగాయలు వచ్చేసి 100 గ్రామ్స్ తీసుకున్నారు, 100 గ్రాములు తీసుకున్నారు. సో వాటిని మనం పల్లెటూరులో ఏంటంటే గ్యాస్ ఉన్నా సరే పొయ్యి మీద వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్ అనేది, ఏదైనా కుకింగ్ డిఫరెంట్ వస్తుంది టేస్ట్ అనేది. సో మా అమ్మ అయితే పొయ్యి మీద ఇంకా కళాయి పెట్టేశారు. ఇంకా దానిలో 3 స్పూన్ల నూనె వేసుకున్నారు. ఇంకా మిరగాయలు అయితే వేయించుతున్నారు అనమాట. దొరక లైట్గా ఎక్కువ మంట పెట్టుకోకూడదు, మంట పెట్టుకుంటే మాడిపోతాయి అన్నమాట. నూనె కొంతమంది నూనె వేయకుండా వేయించుతారు. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మగారు నూనె ఎందుకు వేసారు అంటే అవి గింజలు ఉంటాయి కదా, అవి నలగవు దంచేటప్పుడు. సో ఆ నూనె వేస్తే కొంచెం వేగి అవి బాగానే నలిగిపోతాయి అన్నమాట. చూడండి, ఎండుమిరగాయలు అయితే వేగిపోయినాయి, చూస్తున్నారా. అలాగే మనకి ఈ నల్లగారంలోకి ధనియాలు వేస్తే అసలు టేస్ట్ అదుర్స్ అనమాట. దీనిలోకి మా అమ్మగారు మిరియాలు 100 గ్రాములు వేసి, మిరపకాయలు మనకి 100 గ్రాములు వేసారు కాబట్టి మా అమ్మ ధనియాలు అయితే 50 గ్రాములు వేసారండి మా అమ్మగారు అయితే. సో వాటి కూడా మనం లైట్గా వేయించుకోవాలి. ఈ కారం వచ్చేసి మనం టిఫిన్లో ఇడ్లీ ఏంటి, గారెలు ఏంటి, అలాగే దోశల్లో ఏంటి, ఊతప్పంలో చాలామంది బాగా తింటారు. అండ్ అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అసలు మామూలుగా ఉండదన్నమాట, సూపర్ ఉంటుంది. చూడండి మా అమ్మ అయితే ఎలా వేయించుతున్నారో. లైట్గా దోరగా వేపుకోవాలి, ఎక్కువ ఎక్కువ మంట పెట్టుకోకుండా. మనం దీనిలోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేయించుకోవాలన్నమాట లైట్గా. చూడండి మా అమ్మ ఇప్పుడు వేస్తారు. మా అమ్మ అయితే ఇంకా కరివేపాకులు ఎన్ని వేసారంటే 10 రెబ్బలు వేసారనమాట. నీట్గా వాష్ చేసి ఇంకా ఆ 10 రెబ్బలు కూడా వేస్తారు. అవి కూడా లైట్గా వేయించుకోవాలి ధనియాలతో పాటు.
చూడండి మా అమ్మగారు ఎలా చేస్తున్నారో. ఈ నల్లగారం వచ్చేసి ఎక్కువ డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే డెలివరీ అయినా కానీ ఇవి ఏం తినకూడదు కదా, చట్నీలని అవన్నీ ఏం కారం తినకూడదు కదా. సో అందుకనే వీళ్ళు ఎక్కువ మంది ఇలాంటి కారాలు చేసుకుని ఎక్కువ ధనియాలతో చేసుకుంటారన్నమాట. ఇది కొంచెం 50 గ్రాములు అలా ఎండుమిరపకాయలు వేసుకుని ధనియాలను కరివేపాకు ఎక్కువ వేసుకుని చేసుకుంటారు. డెలివరీ అయిన వాళ్ళు బాగా వాళ్ళకి ఇంకేం తినకూడదు కాబట్టి ఇడ్లీ తింటారు కదా, సో ఇడ్లీలు అయితే బాగా తింటారు, వాళ్ళకి హెల్తీ కూడా ఉంటుంది. అలాగే ఈ నల్లగారం వచ్చేసి చాలామందికి హెల్తీ కోసం కూడా తింటారు. చాలా హెల్తీ న్యాచురల్ ఫుడ్ కదా, మనం ఇంట్లోనే చేసుకుంటాం, ఎలాంటి కలర్స్ లేకుండా. చాలా అంటే చాలా మనమే చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా చేస్తున్నారు మా అమ్మగారు. అలాగే ఇవి వేయించుకుంటున్నారు కదా, వీటిల్లోకి మనం టేస్ట్గా రావాలంటే మనం మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చండి. మా అమ్మగారు మినపప్పులు కూడా వేయించారనమాట. అవి ఏంటంటే ఇంకా మా అమ్మ అయితే 3 స్పూన్లు వేసారు. 3 స్పూన్లు వేసుకుని వేయించారనమాట. అవి కూడా వేయించితే ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది నల్లగారంలో అని అలా చేశారనమాట. ఒకసారి చూడండి చూడండి మా అమ్మగారు వేపుతున్నారు అవిను. అండ్ అలాగే పచ్చెనగపప్పు కూడా వేస్తారు వాటిలోనే, రెండు కలిపి వేయించేస్తున్నారు. ఫైనల్లీ అయితే అన్నీ వేయించేశారు, పక్కన పెట్టేస్తారు మా అమ్మగారు. ఇంకా చూస్తున్నారు కదా, మా అమ్మ ఏం చేశారంటే ఫస్ట్ మనకి కావాల్సింది ఎండుమిరకాయలు దంచుకోవాలన్నమాట. సో లైట్గా ఫస్ట్ మనం ఎండుమిరకాయలన్నీ వేసేసుకుని దానిలో మనకి ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి ఫస్ట్. అంటే మనం వేసుకున్నప్పుడే అవి ఊరికే నలిగిపోతాయి అన్నమాట. సో అలా దంచేసుకుంటా ఉంటే మనకి సరిపోనంత వేసుకుంటే 2 స్పూన్లు వేసుకుంటే తర్వాత మీకు సరిపోతే తర్వాత మనం లాస్ట్లో టేస్ట్ చూసి అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎండుమిరకాయలు దంచేశారు మా అమ్మగారు. ఇంకా చూడండి ధనియాలు కూడా వేసేస్తున్నారు. లైట్గా దంచుతూ ఉంటే అదే నలిగిపోద్ది అనమాట రోట్లో. వాటర్ అనేది అసలు దీనిలో కొంచెం కూడా పడనివ్వకూడదు, అప్పుడు వాటర్ వేస్తే పాడైపోద్ది నల్లగారం అనేది.
చూడండి, ఇంకా మా అమ్మ ఇందాక వేయించారు కదా శనగుళ్ళు, అలాగే పచ్చెనగపప్పు అవన్నీ వేసేసి దంచేస్తున్నారు. మా అమ్మ చింతపండు చూపిస్తున్నారు చూసారా. మన దీనిలోకి మొత్తం మనం చింతపండు కూడా వాడతారండి. చింతపండు కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ అలాగే చింతపండు మా అమ్మ ఎంత తీసుకున్నారంటే ఒక 20 గ్రామ్స్ తీసుకున్నారు. చూడండి ఎలా దంచుతున్నారో. అది చింతపండు నలగాలి కదా, ఇంకా అందుకే అలా దంచుతున్నారు అనమాట. చూడండి, మొత్తం తిప్పుకొని మళ్ళీ మళ్ళీ దంచుకోవాలి. ఇంకా అప్పుడే అవ్వలేదు, ఇంకా దంచాలన్నమాట. ఇంకా మా అమ్మ దంచుతున్నారు, మొత్తం వేస్తారు, అన్నీ వేస్తారు ఫైనల్గా. ఇంకా మనం ఈ నల్లగారంలోకి మనం మెయిన్గా వేసే ఎంతో టేస్ట్ కానీ ఇది రాని చెప్పాను కదా ఇందాక, టేస్ట్కి మీకు ఉప్పు సరిపోతే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట ఇలా ఉప్పు కూడా. అలాగే మనం ఎంతగానో టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ నల్లగారం స్మెల్ కానీ రావాలంటే మనకు మెయిన్ కావాల్సింది ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు ఒక గుత్తు తీసేసుకోండి, అంటే ఒక కాయ కాయ లాగా ఉండిద్ది కదా, ఆ కాయ కాయ మొత్తం నీట్గా తీసేసుకుని కాయ కాయ వేసేసుకోండి. ఇంకా దంచేసుకోవాలన్నమాట. అవి వేసేసుకుని ఇంకా నల్లగారంలో కలిసిపోద్ది అనమాట అది మొత్తం ఎల్లుల్లిపాయలు అనేది. చూడండి చూడండి, వేడి వేడి అన్నంలో నెయ్యి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను అనమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటూ ఉంటే అసలు మామూలుగా ఉండదన్నమాట. నేనైతే చాలా ఇష్టంగా తింటా, చాలా బాగుంటుంది కూడా అసలు. నల్లగారంలో నెయ్యి, అందులో వేడి వేడి అన్నం సూపర్ ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి దీన్ని. మ్యాక్సిమం రోట్లో చేసుకుంటానికి ట్రై చేయండి, లేదు అంటే ఇంకా రోట్లో లేని వాళ్ళు మిక్సీలోనే చేస్తారు కదా. నేనైతే చాలా ఇష్టంగా తింటాను అసలు నెయ్యి, వేడి వేడి అన్నం, నల్లగారం, అసలు టేస్ట్ అయితే అసలు అదుర్సండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో చేసేయండి. అండ్ అలాగే మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe and like and comment. అలాగే thank you so much. మరిన్ని వీడియోస్ మనం మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. Bye bye.